జై శ్రీరామ్ అండి అందరికీ. నవంబర్ రెండవ తారీఖున క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అనే విశేషమైన పుణ్యతిథి వస్తుందండి. ఆ రోజున లక్ష్మీనారాయణులకి తులసి సహితంగా కళ్యాణం చేస్తారు. అలా కళ్యాణం చేశాక వ్రత కథ చదువుకోవాలండి. ఆ వ్రత కథ ఏంటో ఇప్పుడు చూద్దాము. పూర్వము ధర్మరాజు రాజ్యం పోగొట్టుకొని తన తమ్ముళ్లతో కూడి ద్వైతవనమందున్నప్పుడు అక్కడికి అనేక ఋషులతో కూడి వ్యాస మహర్షి వస్తారన్నమాట. అలా వచ్చిన వ్యాస మహర్షిని చూసి ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చోపెట్టి మాట్లాడతాడు. స్వామి, మీరు అన్ని ధర్మాలను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములంటూ ఏవీ లేవు. మనుషులకు సర్వకామములు ఏ ఉపాయము చేత సిద్ధించునో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు, నాయన ధర్మరాజా, మంచి ప్రశ్న వేశావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మని అడిగినప్పుడు సర్వకామప్రదములగు రెండు వ్రతములు చెప్పాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను ఈ రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్తాను విను అని వివరిస్తాడు. క్షీరాబ్ది ద్వాదశి రోజు కార్తీక శుక్ల ద్వాదశి నాడు సాయంత్రం అయిన తర్వాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతో, మునులతో, లక్ష్మితో కూడి బృందావనానికి వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేస్తాడన్నమాట. ఆ ప్రతిజ్ఞ ఏంటి అంటే, ఏ మానవుడైతే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేసేవాళ్ళు సర్వ పాపముల నుండి విడివడి నా సాయుధ్యమును పొందుతారు అని శపథం చేస్తాడన్నమాట. కావున ధర్మరాజా, నువ్వు కూడా పుణ్యకరమైన ఈ వ్రతమును చేయు అని వ్యాసుడు చెప్తాడు. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానం ఏమిటో నాకు చెప్పండి అని అడిగినప్పుడు వ్యాసుడు ఈ విధంగా చెప్తాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధములుగా అలంకరించి తులసి యందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములొసగి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును వినాలి. అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరచి వ్రతము పూర్తి చేయవలెను అని వివరించాడు. అప్పుడు ధర్మరాజు ఇదంతా విని ఈ దీపదాన మహిమ ఏంటి చెప్పండి మహానుభావ అని వ్యాస భగవానుని అడుగుతాడు. అప్పుడు వ్యాస భగవానుడు ఈ విధంగా చెప్తాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమను ఎవరు చెప్పగలుగుదురు? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. అంటే దీపాలు వెలిగించాలండి. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును, నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకెక్కువగా చేస్తే ఆ ఫలములు నేను కూడా చెప్పలేను. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టిన బుద్ధిశాలి యగును. నాలుగు వత్తులు వేసి వెలిగించిన రాజు అవుతాడు. పది వేసి వెలిగిస్తే విష్ణు సాయుధ్యం పొందుతాడు. వేయి వత్తులు వేసినచో విష్ణు రూపుడే అగుతాడు. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలం కలుగును. అయితే ఈ దీపదానము ఆవు నెయ్యితో చేయడం శ్రేష్టమండి. దొరికితే ఆవు నెయ్యితో చేయండి, లేదంటే నువ్వుల నూనె అయినా పర్వాలేదు, లేదంటే తేనెతో అయినా చేయొచ్చు. అవేవి దొరకలేదు అంటే ఇతర నూనెలతో అయినా చేయవచ్చు. ఆవు నెయ్యితో చేస్తే ఏమవుతుంది అంటే జ్ఞాన మోక్షములు కలుగుతాయన్నమాట. నువ్వుల నూనెతో చేస్తే ఏమవుతుంది అంటే సంపద, కీర్తి వస్తాయి. ఇప్ప నూనెతో చేస్తే భోగప్రదం అవుతుంది. అడవి నూనె కామ్యార్థప్రదము. ఆముదంతో చేయొచ్చు, అవిసె నూనెతో కూడా చేయొచ్చండి. ఆముదంతో మాత్రం చేయొద్దండి. ఆముదంతో దీపారాధన చేస్తే ఆయుష్ తగ్గుతుందన్నమాట. బర్రె నూనె ఇలాంటి వాటితో కూడా చేయకూడదు. ఇదంతా ఎందుకు చెప్తున్నారు అంటే ఈ రోజుల్లో మార్కెట్లో దొరికేవన్నీ ఎంతవరకు ప్యూరో మనకు తెలియదు కదండి. కల్తీ అంతా కల్తీయే కదా. అందుకని మనం వీలైనంత వరకు కల్తీ లేకుండా చేయాలి. ఏ నూనెతో చేస్తే ఏమవుతుంది అని. పొరపాటున అందులో బర్రె కొవ్వు అలాంటివి కలిసాయనుకోండి, మహాపాపం వస్తుందన్నమాట. అందుకని వీలైనంత వరకు మీరు సొంతంగా తయారు చేసుకోండి. లేదంటే నువ్వుల నూనె దొరుకుతుందండి మనకి ప్యూర్, అదైనా తెచ్చుకోండి. ఏదైనా దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కలపండి, అప్పుడు ఆ దోషం కూడా ఉండదండి.
ఈ దీపదానముల వల్లనే ఇంద్రాదులకు వారి వారి పదవులు కూడా దొరికాయి. దీని వలన అనేక మహిమలు కలుగుతాయంట. ఈ విధంగా దీపదానం చేయడం వల్ల అనేక మహిమలు కలుగుతాయి. ద్వాదశి నాడు దీపదానం చేసిన శూద్రాదులు ముక్తి పొందుతారు. బృందావనమందొక మంటపము కట్టి వరుసగా దీప పంక్తులు పెట్టి ఉన్న అలా మండపాన్ని ఎవరైతే చూసి ఆనందిస్తారో వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ దీపదాన మహిమను విన్నవారు, చదివిన వారు, చెప్పిన వారు మోక్ష ప్రాప్తులగుతారు అని వ్యాస భగవానుడు ధర్మరాజుకి చెప్తాడు. అది విని ధర్మరాజు మహా ఆనందం పొంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు ఈ విధంగా చెబుతాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు ఏదైతే చెప్పాడో అది నేను చెప్తాను విను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమును పొందుతారు. తుదకు ఉత్తాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుడతారు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు ఉంటాయో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉంటారు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు వెళ్తారు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వం పొందుతారు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునకు యమకింకరులు కూడా రారు. మీరు తులసికి అర్ఘ్యం ఇచ్చేప్పుడు ఈ మంత్రం చెప్పుకుంటూ, ఏ మంత్రం అంటే ఎన్మూలే సర్వతీర్థాన్ని ఎన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదార్చ అనే మంత్రం చెప్పుకుంటూ ఉంటే వాళ్ళకి ఏ బాధలు ఉండవన్నమాట. యమకింకర్లు కూడా వాళ్ళ దగ్గరికి ఎప్పటికీ రాలేరు. ఈ తులసి సేవ ఎందే ఒక పూర్వ కథ కూడా ఉంది, చెప్తాను విను అని వ్యాసుడు ధర్మరాజుతో చెప్తున్నాడు. ఏంటి ఆ కథ అంటే, కాశ్మీర దేశవాసులకు హరిమేధ సుమేధులు అను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒక స్థలములో ఒక తులసి తోటను చూస్తారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తాడు. అది చూసి హరిమేధుడు ఇది ఏమని అడిగాడు. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉందని ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతబూని మహానందము పొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది.
ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడమీద ఉంచుకొని నీవు లోకములను పావనము చేయగల దాని వగుమని ప్రేమ మీద పలుకుతాడు. అందువలన నారాయణునకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలిపోయెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు చూసి దివ్య మంగళ విగ్రహదారులైన మీరెవరు అని అడిగారు. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఈ విధంగా పలుకుతాడు. నేను దేవలోక వాసిని, నా పేరు ఆస్తికుడంటారు. నేనొకనాడు అప్సరసలతో ఉన్నప్పుడు నందనవనమున కామవికారముచే మైమరచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన ధ్యానం చలించి అచట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూసి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మ రాక్షసుడ వగుమని శపించాడు. తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కనుక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచిపెట్టెను. అంతట నేను శాపమునకు విరచి ఆ మునిని వేడుకొనగా ఆయన ప్రసన్నుడయ్యి నాకు అనుగ్రహం కలిగి, ఎప్పుడైతే నువ్వు తులసి యొక్క మహిమను విష్ణు ప్రభావమును వింటావో అప్పుడు శాప విముక్తుడు అవుతావు అని అనుగ్రహించెను. నేను బ్రహ్మ రాక్షసుడనై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయ వలన నేడు శాపమోక్షమును పొందితిని అని చెప్పాడు. రెండవ వ్యక్తి వృత్తాంతము చెప్పసాగెను. ఈయన పూర్వం ఒక మునికుమారుడుగా ఉండి గురుకుల వాసం చేయుచుండే ఒక అపరాధం వలన బ్రహ్మ రాక్షసుడవగుమని గురువు వలన శాపం పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మిమ్మల్ని అనుగ్రహించిన వారు కనుక మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచూ యాత్ర ముగించుకొని వాళ్ళ ఇంట్లకి వెళ్ళారు. ఈ కథను ఎవరు విన్ననో వారు సర్వ పాపములు వదలి ఉత్తమ గతిని చెందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతమును చేసి తులసి కథ విన్నవారు ఉత్తములవుతారు అని చెప్పారు. ఇదండి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ.
వ్రతం చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ కథ వినండి. మామూలుగా అయినా కూడా విన వినవచ్చండి. ఇందాక చూసారు కదా, ఎవరైతే దీన్ని చెప్తారో, వింటారో, శ్రవణం చేస్తారో వాళ్ళందరి పాపాలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు అనేసి. మీరు వినండి, మీతో పాటు మీ ఇంట్లో మీ స్నేహితులకు అందరికీ కూడా వినిపించండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.